వడపర్తి నుండి చీకటి మామిడి వరకు చేపట్టిన రోడ్డు విస్తరణ పనులలో నిర్లక్ష్యం వహిస్తున్న జీహెచ్కే ఇన్ఫ్రా ప్రాజెక్టు యాజమాన్యం రోడ్డుపై కల్వర్టుల నిర్మాణం కోసం తీసిన కాలువల వద్ద ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని, తన గ్రామానికి వెళ్తుండగా మరియాల చెన్నకేశవ స్వామి గుడి వద్ద నిర్మిస్తున్న కల్వర్టులో పడి ప్రమాదానికి గురైనట్లు మనేవారి పంపు గ్రామానికి చెందిన సత్తయ్య తెలిపారు. ఈ ప్రమాదంలో విరిగిన సత్తయ్య ఎడమకాలు సమాచారం అందుకున్న గ్రామస్తులు సత్తయ్యను వన్ not eight వాహనంలో భువనగిరి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఎన్నిసార్లు చెప్పినా సదరు కాంట్రాక్టర్ భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రోడ్డు పనులను పట్టించుకోకుండా చోద్యం చూస్తున్న రోడ్ల భవనాల శాఖ అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం వహిస్తున్న కాంట్రాక్టర్ పై తగు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని బాధితుని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
సత్యనారాయణ సత్యనారాయణ పుణ్యపం
ఏ ఊరు? ఏమైంది? ఏడికెళ్ళి ఏడికి పోతున్నావు? ఏమైంది?
మర్యాదకి వస్తున్నా కానీ అది రోడ్డు ఏం బట్ట పైన ఏం లేదు. అది బిరో కొట్టాలి, బండి అడ్డం తిరిగిందా పొక్కలు పడేది.
ఏది రోడ్డు చేస్తుర్రా అది?
రోడ్డు పొక్క తీసిన ఇల్లులో గుడి కేసిన వాళ్ళ గుడి మర్యాద దగ్గర వయసు కాదు పెట్రోల్ పంప్ ఇతర
ఎక్కడది? ఒక్కనే
గనేట్ ఉంది అన్న.
ఆడ
ఏం లేదు, తాడు తెగిపోయింది వరకు కట్టిన తాడు కూడా ఏం లేదు. నా ఈరోజు మట్టి లేవలేదు. మళ్ళా వస్తాడు ఏం లేదు. బీరో నేను రోజు పొక్క కొట్టాను, బీరో కొట్టి అడ్డం తిరిగింది అలవాటు. దాన్ని బండి నా మీద పడ్డది, కింద గనేట్ కాలు
రోజు అదే రోడ్డు మీద పోతావా నువ్వు?
నేను అట్లా వస్తాను ఉంటా పోతున్నాను. నేను నాకు ఇయ్యాలనే కనుక్కున్నది.
ఏమైంది చెప్పు.
చెప్పు, మొత్తం చెప్తా తా. ఇప్పుడు ఆడ జరిగింది
ఎవరు అటు చూసుకుంటా చెప్పు. నేను అడుగుతుంటా, నువ్వు చెప్పు.
న్యూస్ కదా, న్యూస్ న్యూసా సార్?
నీ పేరు నీ ఏం పేరు నీ పేరు?
గట్టి చెప్పు. అక్కడ.
మర్యాదకి వస్తున్నా, అది వస్తుంటే అది రూపాయి.
ఎట్లా అవుతుంది ఆడ.